నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy 5 ఏళ్ల పాలనలో మద్యం అక్రమ అమ్మకాల గురించి, అలాగే అక్రమ రవాణా గురించి, వీటన్నింటి గురించి కూడా ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ Vasudeva Reddy ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అప్పటి నుంచి కూడా ఆయనపై సిఐడి విచారణ అయితే కొనసాగుతూనే ఉంది. అందులో భాగంగా ఈరోజు కొన్ని కీలక విషయాలను అయితే సిఐడి అధికారులు సేకరించినట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి ముఖ్యంగా ఎలాంటి ఆధారాలను సిఐడి అధికారులు సేకరించారు, మరి ఈ కేసు ఇక్కడ నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చుట్టుకునే అవకాశం ఉంది అని చెప్పి వింటూ ఉన్నాం. మరి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst KVV Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్లలో మద్యం కుంభకోణంపై Vasudeva Reddy గారి పాత్ర ఉంది అని చెప్పి సిఐడి అధికారులు గుర్తించడం, అలాగే ఆయన్ని ఇప్పటి వరకు కూడా కస్టడీలోకి తీసుకొని విచారించడం కూడా జరిగింది. సో ఈ రోజు ప్రధానంగా కొన్ని కీలక ఆధారాలు అయితే సిఐడి అధికారులు సేకరించారు అంటున్నారు. అందులో దీంట్లో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా వినిపించింది. ఎందుకంటే గతంలో మనం విన్నాం, కోట్ల కొద్ది డబ్బులు సంచుల్లో ఎయిర్పోర్ట్కి తీసుకెళ్లి ఫ్లైట్లో ప్రత్యేకంగా తాళించారు, ఆ డబ్బంతా కూడా ఈ మద్యం నుంచి వచ్చింది అని చెప్పి కూడా మనం విన్నాం అప్పుడు న్యూస్. సో మరి ఎలాంటి ఆధారాలు సిఐడి అధికారులు సేకరించారు, ఈ కేసు ఎలాంటి మలుపు తిరగబోతుందంటే ఏం చెప్తారు?
సో డెఫినెట్గా అమ్మా, ఇది చాలా పెద్ద స్కామ్ ఇది. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సో ప్రతిదీ స్కామే. ఈ గవర్నమెంట్లో స్కామ్ లేనిది ఏం లేదు. సో ప్రతిదీ కూడా వాళ్ళు వేసిన స్కీమ్ వల్ల కూడా స్కామ్ కోసమే వేశారు, కానీ ఎక్కడా కూడా ప్రజల శ్రేయస్సు కొరకో, ప్రజల క్షేమం కొరకో, రాష్ట్ర భవిష్యత్తు కోసం వేసింది లేదు. వాళ్ళు ఏ స్కీమ్ రెడీ చేసుకున్నా అది ఒక స్కాము. ఆ స్కామ్ ద్వారా వాళ్ళు సొమ్ము క్యాష్ చేసుకున్నారు. సో కాబట్టి ఇది కూడా పెద్ద స్కామే. ఎవరైతే ఇప్పుడు Vasudeva Reddy గారు ఉన్నారో ఈయన్ని బ్రావరీస్ ఎండీగా తీసుకోవడమే కాకుండా ఈ యొక్క డిస్టిలరీ సంబంధించిన కమిషనర్గా కూడా నియమించారు. అంటే యాక్చువల్గా ఎక్సైజ్ అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఒక ఎక్సైజ్ కమిషనర్ ఉంటాడు, దానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏదైనా సరే నిర్ణయాలు తీసుకునేది వాళ్ళే. అటువంటిది అసలు వాళ్ళెవ్వరికి కూడా దీంట్లో ప్రమేయం లేకుండా వాళ్ళు కేవలం వాళ్ళు ఒక నామకావాసిగా వాళ్ళని కూర్చోబెట్టి మొత్తం అన్ని అధికారాలకి ఇతనికి అద్దెపెట్టి అసలు ఏ ఫైలు కూడా ఎక్సైజ్ కమిషనర్ దృష్టికి వెళ్ళాలి. సో అతనే నిర్ణయం తీసుకోవాలి. సో అటువంటిది మొత్తం అంతా కూడా ఇతని చేతుల మీదుగా నడిపించారు. ఇతను దానికి తగ్గట్టుగానే స్వామి భక్తిని ప్రకటించుకున్నాడు. ఆ విధంగానే స్వలాభం పొందాడు. మంచిగా వాళ్ళ మామ కృష్ణా జిల్లాలో చుట్టుపక్కల మంచిగా ల్యాండ్స్ కొనుక్కున్నారు. ఇక్కడ ఆస్తులు గీస్తులు ఇక్కడ హైదరాబాద్లో కూడా బాగానే బలపరుచుకున్నారు. అతను సంపాదించుకున్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా సంపాదించి పెట్టాడు. సో ఏదైతే ఈ డిస్టిలరీస్ ఉన్నాయో అన్నింటినీ కూడా లీజుల పేర్లతో, సబ్ లీజుల పేర్లతో జగన్మోహన్ రెడ్డి అనుచరులు, జగన్మోహన్ రెడ్డి మనుషులే కావాలని చెప్పి ఆ డిస్టిలరీ వాళ్ళందరినీ కూడా బెదిరించి సబ్ లీజుకు తీసుకున్నట్టుగా ఒక 11 డిస్టిలరీస్ అన్నింటినీ కూడా సబ్ లీజుగా తీసుకుని, సో దాని ద్వారానే వీళ్ళు ఏదైతే లిక్కర్ చేయాలనుకున్నారో ఆ లిక్కర్ వ్యాపారం చేశారు. అంటే ఆల్మోస్ట్ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి బినామీలు, అనుచరులు ఎవరైతే ఈ సబ్ లీజ్ తీసుకున్నారో ఈ 11 డిస్టిలరీలు, ఆ 11 డిస్టిలరీ ద్వారానే మ్యాక్సిమం అంటే 60% ఆఫ్ the liquor వీళ్ళ ద్వారానే వెళ్ళింది. సో వీళ్ళ ద్వారానే మొత్తం అమ్మకాలు సాగించారు. సో ఆ విధంగా కూడా వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు. అదేవిధంగా బాబు గారు ఉన్నప్పుడు ఏంటంటే ఈ యొక్క ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళు పొద్దున్న సాయంత్రం కాయ కష్టం చేసి ఏదో క్వార్టర్ తాగి మళ్ళీ రేపు పొద్దున పనికి వెళ్ళడం కోసం వాళ్ళు కాస్త క్వాలిటీ మద్యం చౌకగా వాళ్ళకి అమ్మేది గవర్నమెంట్.
అప్పట్లో.
అటువంటి చౌక బ్రాండ్స్ ఏదైతే 32 బ్రాండ్స్ ఉన్నాయో ఆ రెండు అన్నింటిని ఆపేసేసి కేవలం 2 బ్రాండ్స్ని మాత్రమే కుదించి వాటిని 30 బ్రాండ్స్ని ఆపేసేసి, సో అదే బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటినే వీళ్ళు విపరీతమైన ధరలకి పెంచేసేసి ఆ విధంగా కూడా దోపిడీ చేసేసారు. సో ఆ విధంగా చూసుకుంటే వీళ్ళు ఒకటని కాదు, ప్రతి దాంట్లోనూ స్కామ్ చేశారు, ప్రతిదీ కూడా స్కామే. కాబట్టి ఇది ఇప్పుడు సిఐడికి మీరు చెప్పినట్టుగానే చాలా వరకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నారు వీళ్ళు. ఆ గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ముందుకెళ్తారు. అదేవిధంగా ఒక పర్టికులర్ బ్రాండ్ యొక్క బ్రాండ్ని తెలంగాణలో కన్నా మన ఆంధ్రాలో అధిక రేట్లకి వీళ్ళు అమ్మారు, అంటే దాంట్లో కూడా స్కామే. సో ఆ విధంగా వీళ్ళు ప్రతి దాంట్లో కూడా వీళ్ళు సొమ్ము చేసుకున్నారు, ఖజానా కొల్లగొట్టారు. సో నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నాకు తెలిసిన ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఒక కీలకమైన పదవిలో ఉన్న ఒక వ్యక్తి చెప్పింది ఏంటంటే, ప్రతి నెల కూడా ఈ డిస్టిలరీ వాళ్ళు 100 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ముడుపులు చెల్లించారని. అంటే ఈ వచ్చిన అమ్మకాల్లో దోపిడీ వదలండి, ఎందుకంటే ప్రతిదీ క్యాష్ అండ్ క్యారీ కదా.
అవును.
ఇక్కడ ఒక డెబిట్ కార్డు లేదు, క్రెడిట్ కార్డు లేదు, ఒక గూగుల్ పే లేదు, ఒక పేటిఎం లేదు, అసలు డిజిటల్ పేమెంట్ అన్నదే లేదు, కేవలం కంప్లీట్ క్యాష్ అండ్ క్యారీ. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో నామకావాసిగా కదా డిజిటల్ పేమెంట్ పెట్టారు. అంతకుముందు కంప్లీట్గా 100% మీకు క్యాష్ అండ్ క్యారీ చేశారు. సో క్యాష్ అండ్ క్యారీ చేస్తే మనం ఆల్రెడీ చూసాం, ఏదైతే వైజాగ్లో పురంధేశ్వరి గారు ఒక షాప్కి ఆకస్మిక తనిఖీ చేసినప్పుడు అక్కడున్న వ్యక్తి 1,00,000 రూపాయలు సరుకు అమ్మితే సో దగ్గర దగ్గర 500-600 రూపాయలు బిల్లు చేశాడు వాడు. అంటే ఎంత బ్లాక్ చేస్తున్నారు చూశారు కదా. సో అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిగూడెం ప్యాలెస్కి వెళ్ళింది కదా. ఇది కాకుండా కూడా ఈ ఏదైతే ఈ డిస్టిలరీస్ ఉన్నాయో వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ సిండికేట్గా తయారయ్యి సో ప్రతి నెల కూడా 100 కోట్ల రూపాయలు ముడుపులు చెల్లించారు జగన్మోహన్ రెడ్డికి. ఇది అథెంటిక్ ఇన్ఫర్మేషన్. సో డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తే స్వయంగా చెప్పాడు. ఎందుకంటే ఒకప్పుడు పాపం బాబు గారు ఏంటంటే ఇలాగ లంచాలు గించాలు తీసుకునే వ్యక్తి కాదు కదా. సో ఏదన్నా పార్టీ ఫండ్ ఇవ్వండి అయ్యా పార్టీ కోసం అని అడిగితే అట్లీస్ట్ ఏదో పార్టీ వీలైతే ఒక 20 కోట్లు పార్టీ ఫండ్ అడిగారంట అప్పట్లో. అడిగితే 20 కోట్లు కాదు కదా, 20 లక్షలు కూడా ఇవ్వలేకపోయారు వాళ్ళు. ఎందుకంటే మీరు ఇచ్చిదే మాకు గీసి గీసి కరెక్ట్ ప్రైస్ ఇస్తున్నారు, మేము ఇంకెక్కడ పార్టీ ఫండ్ ఇస్తాం సార్ మీకు అని చెప్పి వాళ్ళు అసలు ఒక ఎర్రనయా పైసా కూడా ఇవ్వలేదు. అటువంటి డిస్టిలరీస్ వాళ్ళు 100 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ప్రతి నెల ముడుపులు చెల్లించారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాళ్ళకి ఉపయోగపడ్డాడు, సో వాళ్ళు వీళ్ళు కలిసి ఏ విధంగా అయితే ఈ యొక్క స్కామ్ చేశారన్నది ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రతి నెల 100 కోట్లు అంటే it's not easy money కదమ్మా, ఎంత పెద్ద హ్యూజ్ మనీ. సో అంటే వాళ్ళకి ఎంతో కొంత లబ్ధి లేకుండా 100 కోట్లు ఇవ్వలేరు కదా. సో ఇక్కడ అర్థమైందా మీకు? సపోజు బాబు గారు పరిపాలనలో ఒక 60 రూపాయలు ఒక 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 క్వార్టర్ ఉందనుకోండి, ఒక క్వార్టర్ బాటిల్ 60 రూపాయలు ఉందనుకోండి, దాన్ని ఇతను 160 రూపాయలు 150 రూపాయలు చేశాడు. అప్పుడు ఆటోమేటిక్గా మీకు అర్థమైంది కదా, 60 రూపాయలు ఎక్కడ, 150 60 రూపాయలు ఎక్కడ, సో దాంట్లో ఎంత తేడా ఉంది. సో వీడికి 100 కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చిన తర్వాత కూడా సో వాళ్ళకు కూడా బెనిఫిట్ ఉంది దాంట్లో. సో ఆ విధంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ప్రతి నెల కూడా 100 కోట్ల రూపాయలు బెనిఫిట్ ఇచ్చారు. కాబట్టి ఇది కూడా చాలా పెద్ద స్కాము. దీన్ని కూడా కూలంకషంగా నిశితంగా పరిశీలిస్తే ఇంకా చాలా బయటకు వస్తుంది. అసలు ఈ దీంట్లో లిక్కర్లో సంపాదించిన డబ్బులు కూడా విదేశాలకు తరలించేశారని, హవాలా రూపంలో చాలా వేల కోట్ల రూపాయలు దేశం దాటి వెళ్ళిపోయిందని కూడా చాలామంది చెబుతున్నారు. సో ఏదేమైనా సరే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా ఉందో చూశారు మీరు. రాష్ట్ర ఖజానాన్ని మొత్తం ఊడ్చేశారు వీళ్ళు, చిల్లి గవ్వలేదు. ఈ రోజున బాబు గారు ఏ విధంగా అయితే ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసి మంత్రుల చుట్టూ, ఫైనాన్స్ మినిస్టర్ చుట్టూ, అమిత్ షా చుట్టూ, ప్రధానమంత్రి చుట్టూ తిరుగుతూ, అయ్యా మా రాష్ట్రాన్ని కాపాడండి, మా రాష్ట్రాన్ని గట్టెక్కించండి, నాకు నిధులు ఇవ్వండి, నాకు ఈ సంస్థలు ఇవ్వండి, నాకు ఇది చేయండి, పోలవరానికి ఫండ్స్ ఇవ్వండి, అమరావతికి ఫండ్స్ ఇవ్వండి అడుగుతున్నారు. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో బాబు గారు రోజుకు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పటికే మేజర్గా చాలా వరకు చేసేసారు ఆయన. సో ఇది చేసేసిన మాత్రమే కాకుండా అంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి చేశాడు అనేది ఆల్రెడీ ప్రస్ఫుటంగా బాబు గారు ప్రజల దృష్టికి తీసుకెళ్లారు. కానీ దీన్ని రికవరీ ఏ విధంగా చేస్తారు, ఏదైతే వీళ్ళు దోచేశారో, దోచేసేసి దాచుకున్నారో దాన్ని ఏ విధంగా దాన్ని రికవరీ చేసి దాన్ని ఖజానాకు జమ చేస్తే, ఇప్పుడు బాబు గారు కూడా సూపర్ 6 అని అదని ఇదని చాలా ప్రామిస్ చేసేసారు ఆయనకి. ప్లస్ ఇటు రాష్ట్రానికి చాలా నిధులు కావాలి, ఇటు ఏదైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా నిధులు కావాలి. కాబట్టి ఇది రికవరీ చేస్తే ఇటు గనుల్లో జరిగింది కానీ, లిక్కరు, శాండు, ల్యాండు, మైను వివిధ వర్గాల్లో జరిగింది కానీ, ఇటు భూరక్ష పేరుతోటి వైఎస్ఆర్ భూరక్ష పేరుతోటి ఏదైతే ఆ రీసర్వే పేరుతోటి ఒక దగ్గర దగ్గర 553 కోట్లు కొట్టేశారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా రికవరీ చేసి డెఫినెట్గా ఖజానాకి జమ చేస్తే కాస్త కోస్త ఏదో మనం చెప్పినట్టుగా వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయం అన్నట్టుగా బాబు గారు చేసిన ఈ యొక్క ప్రామిసెస్కి కొంచెం ఇది ఇతోధికంగా ఉపయోగపడుతుందని నా భావన. ఆ దిశగా కూడా చర్యలు తీసుకోవాలని, ఈ అన్యాయం చేసిన వాళ్ళని, ఈ దుర్మార్గం చేసిన వాళ్ళని, ఈ దోపిడీ చేసిన వాళ్ళని కేవలం మనం శ్వేతపత్రాల ద్వారా దోషులుగా చూపించడమే కాకుండా ఆ మనీ రికవరీ చేయాలన్నదే నా వాదన.
Right sir, thank you.
నమస్తే అమ్మా.